స్టార్ మా నుంచి ఒక ప్రోమో విడుదలైంది. ఆ ప్రోమోని కానీ మనం ఒకసారి చూసుకున్నట్లయితే బిగ్ బాస్ హౌస్ నుంచి సోనియా ఎలిమినేట్ కావడంతో అయితే నిఖిల్ అయితే చాలా ఎమోషనల్ అవుతూ రావడం జరుగుతుంది. అయితే సండే ఫండే రోజు నాగార్జున గారు యాక్టివ్గా వచ్చి సోనియా your the elimination అంటూ తనని స్టేజ్ పైకి రప్పించి స్వాగతం పలుకుతూ వచ్చేసిన నాగార్జున గారు. సోనియా ఎలిమినేట్ హౌస్లో అందరికీ షాక్ అవుతూ వచ్చేసారు. ఇంకా సోనియా స్టేజ్ పైకి అడుగు పెట్టాక ఒక్కొక్కరి కోసం మాట్లాడుతూ మొత్తానికి అందరూ అనుకున్నది అయ్యింది, నేను ఫైనల్గా నాగార్జున గారు మీ ముందుకు అయితే వచ్చేసాను అంటూ ఎంతో ఎమోషనల్గా చెప్పుకుంటూ వచ్చేసింది సోనియా. ఇంకా హౌస్ మేట్స్ అందరి కోసం మాట్లాడుతూ నిఖిల్ మాత్రం సోనియా ఎలిమినేషన్పై ఏడవలేక మింగలేక అయితే ఎంతగానో కుమిలిపోతూ కనిపిస్తూ ఉన్నాడు ఇక నిఖిల్. కానీ సోనియా మాత్రం నీకోసం బయట ఎదురు చూస్తూ ఉంటాను అంటూ తను అయితే షాక్ మీద షాక్ ఇస్తూనే కనిపిస్తుంది. అయితే నిఖిల్ బయటికి వెళ్ళాక కూడా సోనియా అయితే ఇదే రిలేషన్షిప్లో కొనసాగిస్తాడో లేదో తెలియదు, కానీ హౌస్లో ఉన్నన్ని రోజులు సోనియా సోనియా అంటూ సోనియా చేష్టలకి అయితే హౌస్ మేట్సే కాదు ఆడియన్స్ కూడా ఎంతలాగా విసిగిపోయారు అంటే బయటికి వెళ్ళాక నిఖిల్ సోనియా కలిసి ఉంటే ఇంకా ఆ పేరుని ఎప్పుడు కూడా విడిపోతారా అంటూ ఎదురు చూసేలాగా అయితే ఉన్నారు. అయితే అటువంటి సోనియా అయితే బిగ్ బాస్ హౌస్ నుంచి అయితే ఈ రోజు అయితే బయటకు వచ్చేయడం జరిగింది. ఇంకా సోనియా ఎలిమినేషన్పై అయితే నిఖిల్ చాలా ఎమోషనల్ అవుతూ కన్నీళ్ళు పెట్టుకుంటున్నారు. మరి దీని మీద మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ బాక్స్లో షేర్ చేసుకోండి.